మును పోయినసారి జగన్ గారికి వేసాం పోయినసారి.
ఎవరికి వేశారు?
మరి మాకేమీ రానియకుండా అసలు సంతకాలు కూడా పెట్టలే మాకు ప్రెసిడెంట్ గారు. మాకేమి చేయలే. ఇదిగో బళ్ళే ఉంటున్నాం సారు, ఇల్లు కూడా లేకుండా మేము ఈ బళ్ళు బళ్ళే ఉంటున్నాం అయ్యా. ఇదిగో కట్టుకొని బళ్ళు,
ఇల్లు ఎక్కడన్నా స్థలంలో ఉండేదా?
ఆ ఇల్లు స్థలంలో కాలిపోయింది. మేము వేసుకుంటే నా 2 గదులు వేసుకుని కరెంట్ వ్యర్థ అయింది.
ఎందుకు కాలింది? మరి ఎవరికి అప్లై చేశారు మిగతా?
మేము ప్రెసిడెంట్ గారు వాళ్ళకి చెబితే ఆయన సంతకాలు కూడా పెట్టలేము మాకు.
ఎందుకని?
సెక్రటరీ ప్రెసిడెంట్ గారు మాకేమీ లేదు.
కారణం ఏమన్నా చెప్పారా?
మా ఆయన ఏం చేసిండంటే అరిసిండు, మాకేం చేయకుండా మేము ఓట్లు వేసినాం మీకు, మాకేం చేయలేదండి అని అరిసిండు. దాని కాడ మేము మీకేం చెయ్యం అని అన్నాడు. మరి మేము చేసినప్పుడు మేము అడగట హక్కు ఉంటుంది కండి. మాకేమి చేయలే అసలు, మా ఇల్లు కాలిపోయింది అడగండి, ఒక్క ఒంటి మీద బట్టలతో ఉన్నాం. ఎవరినైనా ఈ మధ్యలో ఆరాధీయండి. మరి జగన్ గారు అందరు మా అన్న మనుషులే ఇయ్యండి అని చెబుతుండు. ఈడ పెసరెంట్లు మనుషులు అందరూ పేరు చేస్తున్నారు. మరి పేరు చేయొచ్చండి? ఆయన అందరూ మన మనుషులే అంటుండు. మరి ఆయన చెప్పినట్టు చెయ్యాలిగా జగన్ అన్న. చెప్పండి మీరు. ఏమీ రాకుండా ప్రభుత్వం మాకేం చేయలేదండి. అడగండి, మాకు ఇల్లు కాలిపోయి ఒంటి మీద బట్టలతో ఉండిపోయిన.
కాదుగా ఇల్లు ఇల్లు కావాలి ఇందులో పాప ఇల్లు వైఎస్ఆర్ వాళ్ళు ఇల్లు ఇలా
సోమియా గారు వచ్చి అమ్మ మరి మా ఇప్పుడు ఇది కాదుగా అమ్మా చేద్దాంలే ఏదో ఒకటని సోమియా గారు అనిపోయింది.
టీడీపీ ఉన్నారని ఇల్లు ఇవ్వాలి.
మేము టీడీపీలో ఉన్నామని మాకు ఇల్లు లేదండి. పోయినసారి మేము జగన్ గారికి వేసి ఓట్లు. మంచి వ్యక్తి మంచిగా చేస్తాడని ఈ మధ్యన ఉండోళ్ళు చేస్తున్నారండి ఆయనకు తిప్పలే.
చెప్పాలి.
మధ్యన ఉండోళ్ళే, ఆయనదేం తప్పులేదు, అందరు మన మనుషులేని ఆయన చెబుతుంటే మధ్యన ఉండోళ్ళు ఇటు చేస్తున్నారు.
చంద్రబాబు గారికి ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒళ్ళు అంటుంది, గ్యాస్ బండ్లు, బస్సు ఫ్రీ, బస్సు
గ్యాస్ బండ్లు ఆయన గారు పెట్టిండులే ప్రభుత్వం. ఇప్పుడు ఎవరైనా గెలిచిన వాళ్ళు పట్టించుకోవాలి కండి. జనంలో ఉన్నది ఏముంది, గెలిచిన వాళ్ళు ఉంటే ఏదైనా పట్టించుకోవాలి. మాకు సంతకమే బేట 5 ఏళ్ళు వస్తాయి అంటండి ఇల్లు కాలిపోతే ఫస్ట్ సంతకం పెడితే మాకు ఏమీ రాలేదు అసలుకి. ఒంటి మీద బట్టలతో ఉండమయ్యా మేము. కనీసం తినటానికి కూడా లేవు, కాలిపోయిన సామాను అన్నీ కాలిపోతే నీకు తగ్గమ్మ నీకు తగ్గమ్మ 2 ఇస్తే వండుకున్నాం మేము. అసలు మాకు ఏమి ప్రభుత్వం గురించి ఏమి పట్టించుకోవాలి మమ్మల్ని.